Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రభు సన్నిధిలో గడిపారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రతిరోజు ఈ వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుచున్నారు కనుక ఈ వాగ్దానాన్ని సైతం ప్రతిరోజు చూడండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులకి కూడా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి. చక్కగా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. మనం వేచి ఉంటుండగా, నిరీక్షణ కలిగి కనిపెడుతుండగా నిశ్చయంగా దేవుడు మన జీవితాల్లో అద్భుతమైన కార్యములను జరిగించిపోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి ప్రాముఖ్యంగా సెప్టెంబర్ ఫస్ట్ అనగా రేపటి దినం సోమవారం ఉదయకాలం కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ బల్లెపల్లి మరి ఖమ్మం పట్టణం నందు ప్రత్యేక స్వస్థత విడుదల ప్రవచన తైలాభిషేక ఆరాధన జరగబోతూ ఉంది. మరి ప్రతి నెల ఈ యొక్క సభను ప్రభు ఎంతగానో మహిమకరంగా జరిగిస్తూ ఉన్నారు. ఈ సభ నిమిత్తం అనేక మంది ప్రజలు దూర దూర ప్రాంతాల నుంచి రెగ్యులర్గా పార్టిసిపేట్ చేస్తూ ఎంతగానో వారు ఆశీర్వదించబడుతున్నారు. ఆత్మీయంగా వాక్యానుసారంగా జీవితాలు మార్చుకుంటూ, మరి రెండవదిగా వారు కలిగి ఉన్నటువంటి వారి వ్యక్తిగత అక్కరలు, గర్భఫలం కావచ్చు, కుటుంబంలో పోరాటములు కావచ్చు, ఆర్థిక సమస్యలు, అనారోగ్యములు, ప్రాముఖ్యంగా ఇటువంటి సమస్యల చేత వస్తున్న వారిని సైతము ఈ యొక్క తైలాభిషేక ప్రార్థనలో ప్రభు దర్శిస్తూ ఉన్నాడు. అద్భుతమైన స్వస్థత కార్యములు, గర్భఫల విషయమై కార్యములు, ఆర్థికమైనటువంటి దీవెనను అనుగ్రహిస్తూ చక్కగా వారు ఆత్మీయంగా వర్ధిల్లుతూ మిగతా అన్ని విషయాల్లో కూడా బ్లెస్ అవుతూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సోమవారం రేపటి దినాన ఉదయకాలం పది గంటల నుండి మరి మందిర ఆవరణంలో ఈ స్వస్థత విడుదల ప్రవచన తైలాభిషేక ఆరాధన ప్రారంభం కాబోతూ ఉంది. మరి ఎక్కడి నుంచి వీడియో చూస్తూ ఉన్నారో మీరందరూ కూడా ఈ యొక్క తైలాభిషేకానికి రావటానికి ఇప్పుడే సిద్ధపడండి. మరి వచ్చినటువంటి అందరి కొరకు ప్రత్యేక ప్రార్థన చేయటం జరుగుతుంది. గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థించడం జరుగుతుంది. రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థన దైవజనులు మరి సమయం ఇచ్చి మాట్లాడి హస్త నిక్షేపణ చేసి తైలాభిషేకం ద్వారాను మరి ప్రార్థన ద్వారాను మరి దేవుడు కార్యాలు మన జీవితంలో ప్రభు జరిగించబోతూ ఉన్నారు. కనుక ఈ చక్కటి అవకాశాన్ని అందరం కూడా సద్వినియోగపరచుకుందాం. రేపు జరగబోతున్నటువంటి స్వస్థత విడుదల ప్రవచన తైలాభిషేక ఆరాధనకు దైవజనులంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ఈ యొక్క తైలాభిషేక ప్రార్థన కొరకు మీరు ప్రేయర్ చేయండి. రెండోదిగా ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం.
ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు. ఆమెన్, హల్లెలూయా. శ్రేష్టమైనటువంటి వాగ్దానం దేవుని బిడ్డలారా. ప్రభువుని ప్రేమించేటటువంటి వారు వారు ఎట్లా ఉంటారంటే బలముతో ఉదయించు సూర్యుని వలె వారు ఉంటారు. హల్లెలూయా. అస్తమించి బలహీనమైపోతున్నటువంటి సూర్యునితో పోల్చబడట్లేదు, కానీ ఎవరైతే ప్రభువుని ప్రేమిస్తారో, ప్రభు పరిచర్యను ప్రేమిస్తారో, ప్రభు రాజ్యాన్ని ప్రేమించి వెతుకుతారో, ప్రభు సన్నిధిలో గడుపుతూ ఉంటారో అట్టి వారు బలముతో ఉదయించే సూర్యుని వలె ఉంటున్నారు. హల్లెలూయా. నిజము దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము మీరందరూ కూడా స్వతంత్రించుకోనండి. మీ జీవితంలో దీన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. ఉదయకాలం మరి మనకు తెలుసు, సూర్యోదయం అవుతూ ఉన్నప్పుడు క్రమక్రమముగా క్రమక్రమముగా ఆ మార్నింగ్ టైంలో నుండి మధ్యాహ్న కాలం కల్లా సూర్యుడు ఎట్లా అంటే నడినెత్తి మీదకి వచ్చినప్పుడు మధ్యాహ్న కాలం ఎంత ప్రకాశమానమైన వెలుగు ఈ భూమి అంతా విస్తరింపజేయబడి ఉంటుందో మనం చూస్తూ ఉంటాం. అలాగే ప్రభువుని ప్రేమించేటటువంటి వారు సైతం వారి ప్రారంభం ఒకవేళ మొదటిలో కొద్దిగా ఉండొచ్చు, కానీ వారు దేవుని కోసం కనిపెడుతూ ఉండగా, ప్రార్థిస్తూ ఉండగా, ప్రభు మీద ఆధారపడుతూ ఉండగా వారిని ప్రభు ఎట్లా మార్చబోతున్నాడంటే బలముతో అంతకంతకు ఉదయించేటటువంటి సూర్యునితో మరి లేఖనం పోల్చబడుతూ ఉంది. ఆ రీతిగా ప్రభు తనను ప్రేమించే బిడ్డలను ఆశీర్వదిస్తాడు, తేజరిల్ల చేస్తారు, వారి యొక్క వెలుగును చీకటిలో ప్రకాశింపచేస్తారు, వారి వెలుగును ఆయన అంతకంతకు దేదీప్యమానంగా మార్చగలుగుతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభువుని ప్రేమించండి, ఆయన సన్నిధిలో గడపండి, ప్రార్థించండి, ఆయన పరిచర్య కోసం నిలబడండి, ఆయన రాజ్యం కోసం నిలబడండి. ఆయన నీవు ప్రేమిస్తూ ఉండగా సూర్యుని వలె నీవు ప్రకాశించబోతూ ఉన్నావు. హల్లెలూయా. సూర్యుని యొక్క ఉదయకాల ఆ యొక్క ప్రకాశం, ఉదయకాల కిరణాలు మరి మనుషులకి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి కదా. మరి నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ప్రభు రెక్కలు మనకి ఆరోగ్యాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభు కోసం మనం నిలబడుతున్నప్పుడు గొప్పవైనటువంటి ఆశీర్వాదములు దేవుడు మీ అందరి జీవితాల్లోనూ కలగజేయబోతున్నాడు. కనుక సమస్యలు, పోరాటాలు, మరి ఇబ్బందులు, ఇంకెంతకాలము ఈ యొక్క సమస్యలో నేను ఉండాలి అని సన్నగట్టము గొనగట్టం ప్రభు సన్నిధిలో మానివేసి కొంతకాలం నిరీక్షణతో కనిపెట్టండి. ఆయన కొరకు వేచి ఉంటుండగా, ఆయన కొరకు నువ్వు కనిపెడుతుండగా ఉన్నతమైన దీవెనను ప్రభు మీ అందరికీ దయచేయబోతున్నాడు. హల్లెలూయా. ఆయన ప్రేమించండి. బలముతో ఉదయించే సూర్యుని వలె ప్రకాశవంతమైన జీవితాన్ని, దేదీప్యమానమైన వెలుగుగా నిన్ను అనేకుల ఎదుట ప్రభు ఉంచబోతున్నాడు. నిన్ను బ్లెస్డ్ పర్సన్గా ప్రభు మార్చబోతున్నాడు. అనేకుల ఎదుట నీవు ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు. హల్లెలూయా. కొద్ది కాలమే ఈ సమస్యలు, పోరాటాలు, కానీ ప్రభు నిత్యుడు, శాశ్వత కాలానికి ఆయన తన కృపను నీకు చూపించిపోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
స్తోత్రం తండ్రి. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రములు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభువా మాతో మీరు మాట్లాడుచున్నందుకు వందనాలు. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు అని శ్రేష్టమైన ఈ వాగ్దానం నీ ప్రజలందరి జీవితాల్లో యేసు నామంలో నెరవేరునుగాక. నీ కొరకు కనిపెడుతుండగా ప్రభా ఉన్నతంగా వారిని లేవనెత్తండి. నిన్ను ప్రేమిస్తుండగా ప్రభువా, అయ్యా నీ సన్నిధికై నిలబడుతుండగా, నీ రాజ్యవ్యాప్తి కొరకు నిలబడుతుండగా ప్రభా, నీ సముఖములో తండ్రి వారు వేచి ఉంటుండగా ఇది మొదలుకొని అంతకంతకు ప్రభా వారు బలముతో తండ్రి ఉదయించినట్లు, ఆశీర్వదించబడునట్లు, వర్ధిల్లునట్లు నీ కృప కటాక్షం మెండుగా ఈ దినాల్లో బిడల మీద కుమ్మరించబడునుగాక. నీ సన్నిధి వారికి తోడుగా దయచేయండి. ఎవరెవరు సమస్యలు బలహీనతలు బట్టి డిప్రెస్ అవుతున్నారో ప్రభా, నిరాశతో కృంగిపోతున్నారో అటు వారందరి వాగ్దానం ద్వారా ఇప్పుడే దర్శింపబడుదురుగాక, ఆదరించబడుదురుగాక. వారిని మీరు ప్రోత్సాహపరచండి ప్రభువా. నిన్ను ప్రేమిస్తూ ప్రభా ఇకను నీ మార్గంలో నిలబడుటకు శక్తినియండి. అయ్యా వారు నిలబడుతుండగా, నిన్ను ప్రేమిస్తుండగా ప్రభువా అయ్యా వారొక గొప్ప దీవెనను ఇది మొదలుకొని చూచుదురుగాక. నీ వాగ్దానం మేరకు సూచనలు ప్రభా వారు చూచుటకు సహాయం దయచే. రాన్న దినాల్లో ప్రభా నీ కొరకు కనిపెట్టిన బిడ్డలు, ప్రేమించిన వారందరూ బహుగా వారు ఆశీర్వదించబడి అనేకులకు ప్రభా వెలుగునిచ్చేవారుగా నీ బిడ్డలు మారాలి. అంతటి ఉన్నతమైన దీవెనను ప్రభా నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినం ఎవరెవరు ప్రభా మరి బలహీనతలో ఉన్నారు, వ్యాధుల్లో ఉన్నారు, ఏసునామలో స్వస్థత కలుగును గాక. కోర్టు కేసులు, భూతగాదాలు ప్రభా ఏసునామలో కొట్టివేయబడును గాక. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఏసు నామములు ఇప్పుడే తొలగిపోవును గాక. వ్యసనపు కాడి ప్రభా భర్తల్లో, పిల్లల్లో, అయ్యా కొన్ని కుటుంబాలలో, స్త్రీలలో ప్రతి విధమైన వ్యసనం ఏసునామలో అది కొట్టివేయబడును గాక. ప్రభువా మీరు వారిని దర్శించండి నాయన. ఈ దినాల్లో నీ బిడ్డలు కలిగి ఉన్న వ్యక్తిగత అవసరతలు తీర్చండి. అయ్యా వారికి చక్కటి గృహములను దయచేయండి, చక్కటి ఆర్థిక స్థితిగతులను అనుగ్రహించండి, మేలులను దయచేయండి. ప్రాముఖ్యంగా ఆత్మీయంగా నీ బిడ్డలందరి దినాల్లో వర్ధిల్లుదురుగాక. చక్కటి ప్రార్థన బలిపీఠములు ప్రతి కుటుంబాల్లో కట్టబడును గాక. బ్లెస్ చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి. ఈ సంవత్సరం నీవు ఇచ్చిన ఈ వాగ్దానం వారి జీవితంలో ఇది మొదలుకొని నెరవేరును గాక. నీ దయా కిరీటం వారికి ధరింపచేయమని ప్రార్థిస్తూ వారిని మీ చేతులకు అప్పగించుకొని ఏసునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. ఇప్పుడే మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి జ్ఞాపకం ఉంచుకోనండి, సెప్టెంబర్ ఫస్ట్ ఈ సోమవారం అంటే రేపటి దినం స్వస్థత ప్రవచన విడుదల తైలాభిషేక ఆరాధన కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ ఖమ్మం పట్టణం బల్లెపల్లి నందు జరగబోతూ ఉంది. మరి జ్ఞాపకం ఉంచుకోండి, మీరు పాల్గొనండి, అనేకులకి సమాచారాన్ని తెలియపరచండి. మీరందరూ కూడి వస్తుండగా దేవుడు తన ఆత్మచేత ఈ స్థలంలోనూ దైవజనుణ్ణి అభిషేకించి బహుగా మిమ్మల్ని ఆదరించిపోతున్నాడు, బలపరచబోతున్నారు. రండి, మీరు వచ్చిన రీతిగా వెళ్ళరు కానీ మిమ్మల్ని ఆశీర్వదించి దీవెనతో ప్రభు నడిపించబోతున్నాడు. ఘనమైన కార్యములు దేవుడు మీ జీవితంలో చేయబోతుండగా ప్రార్థనాపూర్వకంగా పాల్గొందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.